శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ అవధారయ. శాస్త్రమును గురువాక్యమును ఇది నిజము అని నమ్మి చెయ్యి. చెప్పారు కానివ్వండి, అవుతుందో లేదో చూద్దాం పోయొద్దాం అని వెళ్ళారనుకోండి, అవదు. గురువుగారు జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళానండి, ఏలినాటి శని అన్నారండి, శని ప్రభావానికి అభిషేకం చేయించమన్నారండి, చేయించానండి, ఫలితం రాలేదు అంటుంటారు కొంతమంది. నాయనా నువ్వు అభిషేకం చేసావా నీళ్లు పోసావా అని అడుగుతుంటా. నీళ్లు పోస్తే రాదు ఫలితం, అభిషేకం చేయాలి, వచ్చి తీరుతుంది. ఎందుకు అంటే అది శాస్త్రం చెప్పింది కనుక. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ అని గీతాచార్యుడు చెప్పింది కూడా అందుకే. దాన్ని ప్రమాణంగా తీసుకొని మనం కనుక చేసుకోగలిగితే తప్పకుండా జరుగుతుంది. గురువాక్యం అని ఎందుకు అన్నారు అంటే